నిరుపేద కుటుంబాలకు గూడు, తిండి, విద్య, వైద్యం వంటి మౌలిక సదుపాయాలు కల్పించడమే లక్ష్యంగా లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమాలు చేపట్టిందని క్లబ్ ప్రెసిడెంట్ మమత, సూపర్ స్పెషాలిటీ ప్రొఫెసర్ డాక్టర్ జగదీష్ అన్నారు. గురువారం ఖమ్మం నగరంలోని గట్టయ్య సెంటర్లో ఉన్నటువంటి లయన్స్ క్లబ్ కార్యాలయంలో సభ్యులతోటి జనరల్ బాడీ సమావేశంలో జగదీష్ మాట్లాడుతూ, ఇప్పటి వరకు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సభ్యుల సహకారంతో యాభై విభిన్న సేవా కార్యక్రమాలు నిర్వహించి నిరుపేదలకు తమ వంతుగా సేవ చేసినట్లుగా పేర్కొన్నారు. అయితే క్లబ్ గవర్నర్ ఆదేశాల మేరకు అన్నదానం, టీచర్స్ డే, మదర్స్ డే వంటి కార్యక్రమాలు పలువురికి సేవను గుర్తించి సన్మానించామన్నారు. అయితే ఈ సందర్భంగా ఇరువురి మహిళలకు కుట్టు మిషన్లను లయన్స్ క్లబ్ ద్వారా పంపిణీ చేశారు. క్లబ్కు ఆర్థిక చేయూతను అందించే వారిని, కొత్తగా సభ్యులుగా చేరిన పలువురికి మెమెంటోలు అందజేసి శాలువాతో సత్కరించారు. ఈ జనరల్ బాడీ మీటింగ్ లో సెక్రటరీ నాగేశ్వరరావు, ట్రెజరర్ దుర్గాప్రసాద్, సీనియర్ సభ్యులు విశ్వేశ్వరరావు, డిపి రావు తదితరులు పాల్గొన్నారు.
మాకు సహకారాన్ని అందిస్తున్నారు, వస్తున్నారు. Thank you for giving this chance.
మరి ఒక ఐఐటి బాసర్లో చదివే పాయింట్ నైన్ స్కోర్ చేశాడు. అతను మన క్లబ్ని ఆశ్రయించి ఒక అతనికి కాలేజీ ఫీజు ఉండదు బాసర ఐఐటి అంటే, కానీ హాస్టల్ ఫీజు కట్టాలి అని మన వైరా లయన్స్ క్లబ్ ట్రస్ట్ నుంచి కూడా వాళ్ళకి విద్యా ట్రస్ట్ ఉందన్నమాట, ఆ పిల్లలకి ఇవ్వడం జరిగింది. మరి అయితే హాస్టల్ ఫీజు కట్టడానికి ఇబ్బందిగా ఉంది.
నమస్కారం. విశ్వేశ్వర గారు అడిగితే కాదు అని అనలేము ఇంతవరకు.
అది పెట్టుకోండి సార్, నాది ఒక ప్రౌడ్ అనమాట మనకి. సార్ ఒక్క నిమిషం ఏమనుకోవద్దు సార్, సర్టిఫికేట్
There is self introduction. Thank you, sir, please.
ఇటు చూడమ్మా
త్రివే త్రివేణి గారు
త్రివేణి.
త్రివేణి గారు పూర్ ఫ్యామిలీ బోర్డు కాబట్టి ఆమెకి ఇల్లు వెళ్ళటం కష్టంగా ఉంది. కుట్టు మిషన్ ద్వారానే ఆ ఇంటి జీవనాన్ని గడపాలి.
వెంకటలక్ష్మి.
Basically, I'm a professor and head of the department of neurosurgery in Mamata Super Speciality Hospital, Khammam. ఆ హాస్పిటల్ ఇచ్చిన నాకు బేస్ Hospital నుంచి వచ్చిన నేను నేర్చుకున్న క్రమశిక్షణ, ఒక డెడికేషన్, ఒక హార్డ్ వర్క్ నన్ను ఈ లయన్స్ క్లబ్కి టర్న్ చేసింది. ఈ లయన్స్ క్లబ్ ఖమ్మం ఈ July two thousand twenty five నుంచి ఆల్మోస్ట్ ఫైవ్ మంత్స్లో ఫిఫ్టీ ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. ఇది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. It's my pride and privilege. And also coming to the programs, almost three lakhs rupees we donated in different different kinds of people. Most of the time ఎడ్యుకేషన్కి support చేసాం. మీకు అందరూ తెలుసు, చదువు అనేది చ- చాలా ముఖ్యం పేదవాళ్ళకి. రామకృష్ణ విద్యాలయంలో సెవెంటీ ఫైవ్ థౌజండ్ వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే బాసర ఐఐటిలో బీటెక్ చదివే ఒక విద్యార్థికి forty five thousand rupees Lions Club ద్వారా ఇవ్వడం జరిగింది. అలాగే టెన్త్ క్లాస్ చదివే ఒక స్టూడెంట్కి ten thousand rupees education purpose ఇవ్వడం జరిగింది. Not only education, other parts also, పర్యావరణంలో కూడా ఎంతోమందికి సహాయం చే సహాయం చేయడం జరిగింది. అలాగే నిరుపేదలకి కుట్టు మిషన్లు అందించడం జరిగింది. ఒక వికలాంగునికి వీల్ చైర్ ఇవ్వడం జరిగింది. అలాగే మా ట్రెజరర్ గారు వాళ్ళు చంద చాలా కష్టపడ్డారు. మీ నాగేశ్వరరావు గారు కానీ, రాఘవరెడ్డి గారు కానీ, కృష్ణమూర్తి గారు కానీ, విశ్వేశ్వరరావు విశ్వేశ్వరరావు గురించి చెప్పాలంటే అతను ఎప్పుడూ లయన్స్ క్లబ్లో ఏదో ఒక పార్ట్ చేయాలి, ఏదో ఒక తపన ఉంటుంది. ఆ తపనతో మమ్మల్ని అందరూ స్టిమ్యులేషన్ వస్తుంది. అలా విశ్వేశ్వరరావుకి ప్రత్యేక ధన్యవాదములు. అలాగే ఈచ్ అండ్ ఎవరు లయన్స్ క్లబ్లో ఉన్న ప్రతి ఒక్క మెంబర్కి, ప్రతి ఒక్క పర్సన్కి, లయన్స్ క్లబ్కి డైరెక్ట్లీ ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు as a president of Lions క్లబ్గా చెప్తున్నాను. అలాగే ఈరోజు చేరిన కొత్తగా టీం మెంబర్స్ కొంతమంది జాయిన్ అయ్యారు, వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇంకా ఫ్యూచర్లో రాబోయే ఎయిట్ మంత్స్లో లయన్స్ క్లబ్లో పేదరిక పేదరికం పేదరికం ఉన్న ఖమ్మం జిల్లాలో ఉన్న పేదరికం ఉన్న పిల్లలు కానీ, మహిళలు కానీ, రైతులు కానీ, కర్షకులు కానీ, ఆటో వాళ్ళు కానీ ఎవరికైనా ఏదైనా సహాయం ఉంటే మీ మీడియా వాళ్ళ ద్వారా కూడా మాకు తెలియపరిస్తే హండ్రెడ్ పర్సెంట్ మేము చేయడం జరుగుతుంది. అందరి సహకారంతో మీ మీడియా వాళ్ళకు కూడా ఇంత ఓపికగా ఉండి దీన్ని ఒక సైంటిఫిక్ ఒక సర్వీస్ ప్రోగ్రాన్ని మీరు చేసే ఎంకరేజ్మెంట్కి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.